హాయ్ అండి, పెసర పునుగుల రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత 5 అవర్స్ నానబెట్టుకున్నటువంటి పెసల్ని మెత్తగా రుబ్బుకొని ఆ మిశ్రమంలోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకుని దానిలో వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్టు, సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకుని మంచిగా కాగినటువంటి ఆయిల్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. ఈ పునుగులు చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినొచ్చండి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం రెండోసారి ఫ్రై చేసుకుంటాము. ఇలా రెండోసారి ఫ్రై చేసుకోవడం వల్ల పునుగులు లోపల వరకు మంచిగా వేగుతాయి. తర్వాత రెండో వాయి వేసుకుంటున్నామండి. ఈ రెండు కలిపి మళ్ళీ ఫైనల్గా ఒకసారి ఫ్రై చేసుకుంటే కరకరలాడే చాలా టేస్టీగా ఉండే పెసర పునుగుల రెసిపీ రెడీ అవుతుందండి. దీనిలోకి ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. మేమైతే పుదీనా కొత్తిమీర చట్నీ చేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటాయి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.